అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే హాస్య కథ బి సరోజినీదేవి గారు రచించినటువంటి చూమ్ యంత్రకాళి. మరి ఆ కథలోకి వెళ్దామా? అర్ధరాత్రి ఒంటి గంట. లైట్స్ ఆఫ్ చేసిన నిద్రొస్తున్న ఆవలింతలు జోరందుకున్న ఫోను వైపే దృష్టి. అదొక శక్తి, మనుషులకెంతో అనురక్తి. చక్కని నవ్వు నవ్వుకున్నాను. అలా ఎప్పటికో కళ్ళు అలిసి ఆ అలసటకు దిక్కులు చూడబోతే అయ్య బాబోయ్ బాబోయ్, నా ఎదురుగా ఎవడో మంచం మీదకు వంగి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తున్నాడు. బెక్క చచ్చి ఉన్నపాటున కంఠతీగలు మోగబోయి అంతలోనే సింహం జూలు విదిల్చినట్టు గొంతులోంచి గట్టి శబ్దం తోసుకొచ్చింది. అమ్మో దొంగ అని ఒకసారని, దొంగ దొంగ అని రెండుసార్లు గట్టిగా అరిచాను. అరవకు, ఉతికేస్తాను అన్నాడు దొంగ. వాణ్ణి తేరిపారా చూశాను. మనిషిలాగే ఉన్నాడు. దొంగ అనేవాడు దుక్క ముక్కలాగా పహిల్వాన్లా ఉంటాడనుకుంటే సన్నగా బక్కపలచగా ఊదేస్తే ఎగిరిపోయేలాగా ఉన్నాడు. ఇదేటి దొంగ దొంగ అని మళ్ళీ శక్తి కొద్దరిచాను, కళ్ళు గట్టిగా మూసేసుకుని. నా కుడి భుజం మీద చిన్న పుల్లలాంటి కర్రతో చరిచి, అరవకని చెప్పానా? నా సంగతి నీకు తెలియదు, గోడకేసి కుట్టి బాది పారేస్తానేమనుకున్నావు. నేనొచ్చింది నీ నగల కోసం. ఓ దిగేసుకుని ఊరంతా తిరుగుతావు, అందరికల్లా పడితే ఊరుకుంటారా మరి పాపం? ఇక్కడ ఇప్పుడు నేనేమన్నానని అంతలా ఏడుస్తున్నావు? నగలన్నీ దిగేసుకుని డింగు డింగుమని తిరిగినప్పుడో అన్నాడు. ఉతికేస్తా, పడక పడక నా నగల మీదే పడ్డాయా నీ కళ్ళు? నీ కళ్ళల్లో కారం కుక్క, అప్పుడే పిండిన జిల్లేడు పాలు పొయ్యా. కసి తీరా తిట్టడం మొదలుపెట్టాను. చాకులా ఇంకా ముందుకు దూసుకొచ్చాడు. చెప్తే అర్థం కాదా? అరవకుండా నోట్లో గుడ్డలు కుక్కేస్తా, నోరు మూసుకుని కూర్చుంటే నగల మూట పట్టుకుని పోతా, అరిచావో చంపేసి పోతా, ప్రాణం మీద తీపి ఆశ ఉంటే గమ్మున కూర్చో అన్నాడు వేలుతో బెదిరిస్తూ. ఓరి చెత్తగాడ, ఎలా వచ్చావురా ఐదో అంతస్తులోకి? ధైర్యంగా అడిగేశాను. భళ్ళున విరగబడి నవ్వాడు. నీ మొహం, హాయిగా మెట్లెక్కొచ్చా. నేను చెత్త కాదు, దిల్కా రాజా, నా బతుకే రాజా బతుకు అన్నాడు కాలరెగరేస్తూ. ఆ కాలరెగరేత చూసి నా కళ్ళు ఆటోమేటిక్గా పెద్దవయ్యాయి. ఏమిటా చూపు, బవిరి గుడ్లేసుకుని బీరువా తాళాలు ఇచ్చేసి కుక్కిన పేనులా పడుండు అంటూ ఆజ్ఞాపించాడు. చేసేది లేక తాళాలు ఇచ్చేశాను. బీరువాలో నగలు నీలం పట్టు చీరలో మూటగట్టేస్తున్నాడు. నా గుండె బేజారెత్తిపోయింది. అది మా ఇంటి పట్టపురాణి అసలు సిసలి అత్తగారి చీర. కొడుకు దగ్గర కొట్టేసిన బహుమతులను అల్లుడికి దారాదత్తం చేసి బాగా పొగిడితే కూతుర్ని ఇంకా బాగా చూసుకుంటాడనే ప్లాన్తో గుంటూరు వెళ్ళింది ఆవిడ.
ఊరు నుంచి వచ్చిందో దుంప తెచ్చేస్తుంది. ఆ చీర అలా నలిపేకయ్యా, డ్రై వాష్ రేట్లు పెరిగిపోయాయి అన్నాను. నులిమేస్తున్నాడు చీరని చచ్చినోడు. ఆ మూట ముడేయటం మానేసి పొట్టబట్టుకుని నవ్వుతున్నాడు సన్నాసి. ఎందుకురా నవ్వు? గట్టిగా అరిచాను. ఈ చీరతోనే ఈ నగలన్నీ పట్టుకుపోయేది. ఆడంగుననిపించావు, నోరు మూసుకొని ఉంటావా ఉండవా అన్నాడు. ఇంతలో ఫోన్ మోగింది. మా ఆయన. ఏమండి, అత్తగారిని ఒకసారి చూసొద్దామండి, నీలం పట్టు చీర ఇచ్చి వచ్చేద్దాం అన్నాను. దొంగగాడు వేలుతో బెదిరించాడు ఫోన్ పెట్టేయమని. పెట్టేశాక ఒక్క ఉదుటున నా వైపుకు గెంతి ఫోన్ లాక్కుని సోఫా మీదకి విసిరేశాడు. అటు ఇటు తిరుగుతూ, ఈ ఫోన్లు వచ్చాక పగలు లేదు రాత్రి లేదు, వేళాపాళా అసలే లేదు, రాత్రుళ్ళు ఎప్పుడు లైట్లు వెలుగుతూ ఉంటాయి, మా డ్యూటీ మేం చేసుకోకుండా ఇదే మాకు పెద్ద అడ్డు అని గట్టి గొంతేసుకుని పళ్ళు నూరాడు ఆ దొంగ. మాట మార్చకపోతే ఇంకా లాభం లేదు అన్నా, ఆ వడ్డాణం ఒక్కటే వదిలేయి బతిమాలాను. అంతే, గొల్లుమంటూ నవ్వాడు. ఓసి తెంగరి, అన్నా అంటే చెల్లి అంటానికి ఇది ఏమన్నా డైలీ సీరియలా? అదేగాక ఇప్పుడు నీకు అది ఫిట్ అవ్వదు, దుఃఖ తన్నేశావు, అందుకే ప్రేమగా మా ఆవిడ కోసం పట్టుకెళ్తున్నా అన్నాడు. ఎందుకు సరిపోదు, దానికి స్ప్రింగులున్నాయి అన్నాను ఉక్రోషంగా. ఇంకా బళ్ళు నవ్వాడు. ఇప్పుడు నువ్వు ఇది పెట్టుకోవాలంటే దీన్ని పదింతలు సాగదీసి ఓ వంద కేజీల బంగారం కొని చేయించాలి, అంత దెబ్బ నడువు నీది. ఊళ్ళో బీచ్ ఉందిగా, ఎక్కడ పడితే అక్కడ జిమ్ములున్నాయిగా, అవన్నీ చేసి తగ్గించుకుని ఉండి ఉంటే పోన్లే చెల్లి సెంటిమెంట్తో అడిగింది కదా అని ఇది ఇక్కడే ఉంచేసేవాడిని. నీ కలక్కు లేదు అన్నా, యోగా చేసి పరిగెత్తి పరిగెత్తి తగ్గిపోతా, వదిలే అన్నా చేతులు జోడించి మరీ అడిగాను. ఇంకా పడి పడి నవ్వుతూ, అదంతా అయ్యే పని కాదు కానీ అదొక్కటి అడక్కో, ఇంకోటి ఏదైనా కోరుకో అన్నాడు. అచ్చం యమధర్మరాజు సావిత్రిని నీ పతి ప్రాణము దక్క అన్నట్టు. నాకు గొప్ప అయోమయంగా ఉంది. హాయిగా బోలెడు జిమ్మిక్కులున్న ఫోన్ చూసుకుంటూ యమదర్జాగా బతికే నేను వీడి బారిన పడ్డందుకు ఏ ఉపాయంతో వీడిని వెళ్ళగొట్టాలా అని గబగబా బుర్రకు పనిపెట్టాను. ఫోనుగాడు అందరిళ్లల్లో ఎంటర్ అయిపోయాక సొంత థాట్స్ ట్రిక్స్ ఎక్కడి నుంచి వస్తాయి? అయినా డల్ అయిపోలేదు. ఆలోచిస్తున్నాను. మళ్ళీ ఫోన్ మోగింది. తీస్తే తాటోలిచ్చేస్తాను అంటూనే కిచెన్లోకి పోయాడు. ఇంట్లో బిర్రు చాకులు బోల్డున్నాయి. ఫోను మోగుతూనే ఉంది. నేను బిక్క చచ్చినట్టు ఫోను వైపే చూస్తున్నాను. అది మోగి మోగి ఆగిపోయింది. నేను ఆలోచనలో పడగానే వీడు జంతికల డబ్బా తెచ్చుకుని ఒక కుర్చీలో దర్జాగా కూర్చుని టేపాయిని బర్రన జరిపి కాలొకటి దాని మీద పడేసి బరబరా ఊపుతూ ఒక్కో జంతిక పరపర నమిలేస్తూ ఖుషీ ఖుషీగా ఉన్నాడు. అది కాసేపే. ఎందుకో చటుక్కుని లేచాడు. లేచి టక్కున ఫోన్ చేతిలోకి తీసుకుని అటు ఇటు తిప్పి చూస్తూ, రాత్రి పగలు లేదా ఈ ఫోన్ మోతకి అడిగాడు. నేను సైలెంట్గా చూస్తున్నాను. వాడు దానివైపే చూస్తూ లైట్ వేసి ముఖాన్ని భీకరంగా పెట్టి, బొంగురు గొంతుతో ఛూమ్ మంత్రకాళి అని లేచి నా మొహం చుట్టూ గిర్రుని తిప్పేసి పట్టు చీరలో ఉన్న వడ్డాణం మీద పడేసి చీర మూసేశాడు. ఫోను టంగుమంది. నా గుండె డంగుమంది. నా మొహం పాలిపోయి ఉండటం చూసి ఫోన్ కావాలా నగలు కావాలా డ్యాన్స్ చేస్తూ పాట పాడాడు. నోట మాట లేదు నాకు. జివ్వు జివ్వుమంటూ ఫాస్ట్ ట్రాక్లో థాట్స్. వాడికి గొప్ప థ్రిల్లింగ్గా ఉంది నన్ను చూస్తుంటే. గంట టైం ఆలోచించుకో అన్నాడు కవ్విస్తూ. నేను క్షణంలో సెట్రైట్ అయిపోయాను. గోము గొంతు పెట్టి అన్నా కట్టకాసులన్నా అన్నాను. చస్తే ఇవ్వను, ఇంకేదైనా కోరుకో అన్నాడు. డైమండ్ నెక్లెస్ అన్నా. జంతికల డబ్బా విసిరేస్తూ కళ్ళన్నీ పెద్ద పెద్ద వస్తువుల మీదే, చిన్నవేమన్నా కోరుకో ఇచ్చేసిపోతా అన్నాడు కరుగ్గా. ఒక్క క్షణం ఆగి మళ్ళీ ఓసారి ఘటోత్కచుడు భయంకరమైన నవ్వు నవ్వుతూ, ఆడలేడీస్ ఇంతే, నగల మీద మోజు. ఇప్పుడు ఈ ఫోన్ యంత్రం అక్కర్లేదు, ఒక్క నగ అమ్మి పారేస్తే రెండు ఫోన్లు వచ్చి చస్తాయి, తెలివితేటలు అంటూ ఫోన్ బెడ్ మీదకి విసిరేశాడు. అమ్మయ్య నా బంగారం, నేను గొంతు పెంచి అన్నాను. టైం నాలుగైంది, ఇంకొక గంట ఆగితే మా ఆయన డ్యూటీ నుంచి వచ్చేస్తాడు, నీ పని పడతాడు. ఇప్పటికే నా అరుపులకు అందరూ కాచుకుని కూర్చుని ఉంటారు, ఎప్పుడు నిన్నేసేద్దామా అని అన్నాను ఉడికిస్తూ. బడబడా నవ్వాడు. మీ ఆయన వస్తే తలుపుని తీయనిస్తే కదా, అదిగాక నీకు ఇచ్చిన టైం అయిపోయింది, త్వరగా నీకేం కావాలో చెప్తావా, అన్నీ పట్టుకుపోనా అడిగాడు మళ్ళీ ఫోను మీద చెయ్యేసి గద్దిస్తూ. నేను నాకేమీ లెక్కలేదన్నట్టు మొహం పెట్టగానే ఫోన్ వదిలేశాడు. అమ్మ నా బుజ్జి తల్లో అనుకున్నాను ఫోన్ వైపు చూస్తూ మనసులో. గుండె డకడకా కొట్టుకుంటూ ఉంది. అమ్మ దీని సిగదరగా ఎంత ప్రపంచం దాగుంది అరచేయంత ఫోన్లో, ఇంకా లాభం లేదని అన్నా రెండు కోరుకుంటా ఇచ్చేయి అన్నాను. సరే, చిన్నవి మాత్రమే. చెవి కమ్మలు రెండు జతలు, చివరాఖరుగా రెండు చిట్టి ఉంగరాలు, అదిగో ఆ సన్న గొలుసు. మరీ మెడ బోసిపోయి ఉంటుందన్నా. బాగోదన్నా, ఆ చీర కూడా ఇచ్చేసి వాయిల్ చీరలో మూటగట్టు, చక్కగా ముడిపడుతుంది అన్నాను జాలిగా ముఖం పెట్టి. మూట విప్పి ఒక్కొక్కటి ఓపిగ్గా చూపించి నాకు నచ్చినవి నేను కోరుకున్నవి ఇచ్చేసి వాయిల్ చీరలు అవన్నీ భద్రంగా మూటగట్టుకుని తలుపు తీసుకుని మెట్ల మీద నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. దక్కిందే చాలని కళ్ళకద్దుకుంటూ దేవుడా నువ్వున్నావు అనుకున్నానా. చప్పున మైండ్ లైట్ జిగ్మని వెలిగింది. ఎందుకంటే ఈ నా చేతిలో ఉన్నవి మాత్రమే బంగారు నగలు, మిగిలినవన్నీ రోడ్ల మీద అనాకాని కొనుక్కున్న గిల్టు సరుకు. పిచ్చోడు, నగలు ఆడాళ్ళు ఇంట్లో ఉంచుకుంటారా, బ్యాంకు లాకర్లలో కానీ. అదండి మరి హాస్య కథ. ఆడవాళ్ళ తెలివితేటలతో అతనేం బతుకుతాడండి దొంగ, సచ్చినా బతకలేడు. ఎందుకంటే వాళ్ళకున్న థాట్స్, వాళ్ళకున్న ఆలోచనలు ఎవ్వరికీ ఉండవండి నిజంగా. అంత గొప్పగా మైండ్ సెట్ అనమాట వాళ్ళది. మగాడైనా కొంచెం అక్కడక్కడ ఇంకా భయపడిపోయి ఏదో ఒకటి ఇచ్చేయడానికి ట్రై చేస్తాడు. వాళ్ళు దేన్ని పోనివ్వరు, ప్రశాంతంగా పనిచేసుకుంటారు. అందుకని ఏమంటారంటే తెలుగు వాళ్ళలో ఆడవాళ్ళకి ఇంటి పెత్తనం ఇచ్చేయండి, హ్యాపీగా పనిచేస్తారు, మనం ఎక్కువగా ఇబ్బంది పడనక్కర్లేదు, మనమైతే చికాకులు పడతాం అని చెప్పని. కరెక్ట్, ఇది మాత్రం నాకు అనిపిస్తుంది ఈ కథ చూసినాక. Thank you, thank you very much.